హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం లేచి నిలవబడి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఐదవ కీర్తన చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఐదు చదివామా? ఓహో, ఓకే ఓకే నూట ముప్పై ఆరు చదువుకుందాం. నేను ప్రతి వచనంలోని మొదటి మాట చదువుతాను. రెండవ మాట ప్రతి వచనంలో ఆయన కృప నిరంతరముండును అని ఉంది. కాబట్టి మీరు రెండవ మాట అనగా ఆయన కృప నిరంతరముండును అనే మాటను మీరు పలకండి, ఓకేనా? యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసెను. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను. వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను. చేయిచాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను. ఆయన ఇశ్రాయేలీయులను దాని నడుమ దాటిపోజేసెను. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. గొప్ప రాజులను ఆయన హతము చేసెను. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను.
మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. చదవబడిన కీర్తన ప్రభు మనందరి వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మహాదేవుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో పునరుత్థాన దినం దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృపను గూర్చి మనం ఎంతగా పాడినా, ఎంతగా స్తుతించినా అది కొంచెమే. ఎన్నో విషయాల్లో దేవుని కృప మన మీద ఉన్నది. అందుకని నేను ప్రయాణం చేస్తూ వస్తుంటే చెట్టు మించి ఒక మండ పడింది నా మీద. ఏప్రిల్ ఇరవై మూడో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్లో లాస్ట్ వర్కింగ్ డే రోజున మోపిదేవి నుండి ఒక టీచర్ గారు వస్తున్నారు. స్కూల్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మేబీ రెండు గంటల టైంలో నాకు ఆ సంఘటన గుర్తొచ్చింది. నన్ను ప్రభువుని స్తుతించాను నేను. ఆ వైరు తీనాను, దానికి వైరం చూడు పైన. కొడాలి దగ్గరికి వచ్చిన తర్వాత కొన్ని మధ్యన మంటలు పెడుతున్నారు కదా, మొత్తానికి ఏదో మంట పెట్టినటువంటి ఆ మండ, పెద్ద మండ, చాలా పెద్ద మండ విరిగి అమాంతం మీద పడింది తల మీద. మరి చాలా అంటే చాలా సీరియస్ అయింది. మరి బ్రతకదు అని చెప్పారు. అంత భయంకరంగా తగిలింది బ్రెయిన్కి. చాలాసార్లు మనకు అపాయాలు దాటించేస్తాడు దేవుడు మనకు తెలియకుండానే. అదే ఆయన కృప. దేవుని స్తోత్రం. దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే దేవుడు త్వరగా కోపపడే దేవుడు కాదు.
ఆయన కోపం త్వరగా రాదు, వచ్చినా ఎక్కువసేపు ఉండదు. అది ఆయనకున్న గొప్పతనం. దేవుని స్తోత్రం. ఆయన కృప నిరంతరము ఉండును. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చై. మౌనిగా ఎటులుండేదా సాక్షిగా ప్రచురింపక నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు. హల్లెలూయా. ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలము నీ కృప.
కేవలం నీ కృప. ఇంకా సేవలు ఉన్నానంటే కేవలం నీ కృప.
ఉన్నానంటే కేవలము. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల మీదకు వచ్చినంత మంది శత్రువులు మరి ఏ జాతి ప్రజల మీదకు రాలేదు. ప్రపంచ చరిత్ర చదివితే మీరు ఇప్పటికీ ఈ రోజుకి కూడా ఇశ్రాయేలీలను అంతమొందించాలని, ఇశ్రాయేలు దేశం అనేది అసలు వరల్డ్ మ్యాప్లో లేకుండా చెయ్యాలని ఎంతోమంది శత్రువులు. కానీ అద్భుతమేంటో తెలుసా? ఇశ్రాయేలు దేశం చిన్న దేశం. ఇశ్రాయేలు ప్రజలు ప్రపంచ జనాభాతో పోల్చుకుంటే చాలా స్వల్పమైన ప్రజలు. మన రాష్ట్రం అంత కూడా ఉండదంట. It is a small nation. కానీ అద్భుతమేంటో తెలుసా? దేవుని కృప వారితో ఉన్నది. దేవుని కృప వారితో ఉన్నది. దేవుని కృప వారితో ఉన్నది. మహామహారాజులు, మహామహా చక్రవర్తులు మంటి కరిచారు తప్ప, మట్టి కరిచారు తప్ప ఇశ్రాయేలు దేశాన్ని ఏమీ చేయలేకపోయారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీవు స్వల్ప జనమే కావచ్చు, ఎన్నిక లేని వ్యక్తివే కావచ్చు, కానీ దేవుని కృపను ఆశ్రయించు. దేవుని కృపను ఆశ్రయించు. నిన్ను ఎక్కడ కూర్చోబెడతాడో దేవుడు, నిన్ను ఏ స్థితిలో ఉంచుతాడో.
ఉపద్రవాల మధ్యలో నిన్ను కాపాడతాడు. విడువక నీ ఎడల కృప చూపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృప చాలా శ్రేష్టమైంది. కృపను మనం గ్రహించాలి, కృపను మనం గ్రహించాలి. కృపకు మనం సాక్షులమై ఉండాలి. మౌనంగా ఉండకూడదు. దేవుని ఆరాధించే సమయంలో దేవుని కృపలను తలపోసుకుంటూ, ప్రభువా ఈ విషయంలో, ఈ విషయంలో, ఈ విషయంలో, అర్థమవుతుందా? కృపలను తలపోసుకుంటూ, ఎంత కృప, ఎంత కృప దేవుడు నీ పట్ల నా పట్ల కనపరుస్తున్నాడు. కృపలేని క్షణాన్ని మనం ఊహించలేం. ఏమవుతుందో తెలీదు, ఏమవుతుందో తెలీదు, ఏమవుతుందో తెలీదు, మనకు అర్థం కాదు, మనకు అర్థం కాదు. మీరు వాక్యాన్ని చదివితే యోబు గ్రంథంలో దేవుడు యోబుకు కొంతకాలం కృపను పక్కన పెట్టాడు, పక్కన పెట్టాడు, పక్కన పెట్టాడు. యోబు కుటుంబంలో ఎన్నిసార్లు సుడిగాలులు వచ్చిండవు? ఎన్నోసార్లు వచ్చుంటాయి. కానీ ఒక్కరోజు వచ్చింది సుడిగాలి, పిల్లలందరినీ తీసుకెళ్ళిపోయింది. ఎన్ని పిడుగులు పడట్లేదు, ఎన్ని ఉపద్రవాలు రావట్లేదు, కానీ మనం బ్రతుకుంటున్నామంటే అది చెప్పండి సుడిగాలిని ఆపిన కృప కదా. మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక దూత వచ్చి చెప్తాడు యోబు దగ్గరికి, నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనస్తుల మీద పడినందున వారు చనిపోయారు.
నందునది వారు చనిపోయిరి.
చూడండి, గొప్ప సుడిగాలి వచ్చిందంట, గొప్ప సుడిగాలి. ఎన్ని సుడిగాలు రాలేదు మన జీవితాల్లో? యోబు జీవితంలో వచ్చి ఉండవా? అంతకుముందు వచ్చే ఉంటాయి. కానీ ఆ సుడిగాలిని కృప ఆపి బిడ్డల ప్రాణాలను కాపాడింది. కానీ దేవుడు కృపను పక్కన పెట్టాడు ఆ రోజున.
అంతే. ఎందుకని అంటే సైతాను యొక్క స్వభావం మనకు అర్థం అవడం కోసం, యోబు యొక్క భక్తి మనకు అర్థం అవడం కోసం. ప్రియులారా, కృప సుడిగాలుల్లో నుండి కాపాడుతుంది, జడివానల్లో నుండి కాపాడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో సమస్యలు వచ్చినాయి, వాటన్నిటిలో నుండి కృప తప్పించలేదా? ఆయన కృప కొద్ది కాలం ఉండేది కాదు. అర్థమవుతుందా? మనుషుల దయ ఎలా ఉంటుందో తెలుసా? మన గురించి మనుషులు కొంతసేపు మంచిగా మాట్లాడుకుంటారు, మంచిగా అనుకుంటారు. ఎంతసేపు అనుకుంటారో మనకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. ఎప్పుడు పుడద్దో తెగులు తెలియదు, తెగులు తెలియదు. అంతే, అమాంతం మన మీద తిరగబడిపోతారు, తిరగబడిపోతారు, తెలియదు మనకి. కానీ దేవుని కృపను గురించి మీరు చదివితే ఇరవై ఆరు వచనాల్లో రాశాడు భక్తుడు, ఆయన కృప నిరంతరముండును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిరంతరం ఉండే కృప కావాలా లేక మనుషులు కావాలా నీకు? అంటే చాలాసార్లు మనం కృప కావాలని అన్నా మన ప్రవర్తన మాత్రం మనుషులే కావాలన్నట్టుగా ఉంటుంది. మన నిర్ణయాలు కానీ మన పనులు కానీ. మనం కృపను ఆశ్రయించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కృపకు వేడుకునే వారిలో సంతసించే దేవుడు ఆయన. కృప కొరకు వేడుకోవాలి, ప్రభా నీ కృప. చదవండి మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనంలో దావీదుతో దేవుడు అంటున్నాడు, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. అందరూ ఈ మాట చెప్పండి, అతనికి నేను నా కృపను చూపక మానను. దావీదుతో దేవుడు అంటున్నాడు, నీకంటే ముందుగా ఉన్నవాడు అనగా సౌలు విషయంలో దేవుడు ఏం చేశాడు? కృపను చూపుట మానాడు. అందుకనే అతని కుటుంబం అంతకంతకు నేరసిల్లిపోయింది. సౌలు తర్వాత అతని కుటుంబంలో రాజరిక అనుభవాల్లో వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు. దానికి కారణం అతడు దేవుని కృపను దూరం చేసుకున్నాడు, దేవుని కృపను తేలిగ్గా తీసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిద్ర వచ్చే వాళ్ళు సౌండ్ బాక్స్ దగ్గర కూర్చోండి. దగ్గర కూర్చుంటే కొంచెం చెవులకు మీకు ఏమైనా వినపడద్దు.
ఓకేనా? సౌలుకు దేవుడు కృప చూపాడు, కృప చూపాడు. కానీ సౌలు కృపను చాలా తేలిగ్గా తీసుకున్నాడు, చాలా తేలిగ్గా తీసుకున్నాడు. దేవుని మాటను చాలా తేలిగ్గా తీసుకున్నాడు. దైవజనుని మాటను చాలా తేలిగ్గా తీసుకున్నాడు. ఎన్నో అవకాశాలు సౌలుకు దేవుడిచ్చాడు. కానీ అతడు హృదయంలో కఠినపరచబడిన వాడై ఏమాత్రం దేవుని వైపు తిరగలేకపోయాడు. సౌలు గురించి దైవజనుడైన సమూయేలు ఎక్కువ పశ్చాత్తాపడ్డాడు సౌలు కంటే కూడా కదా. సౌలు పెద్ద పశ్చాత్తాపడినట్టు, బాధపడినట్టు, ప్రార్థన చేసినట్టు, అయ్యా కృప చూపయ్యా అని వేడుకున్నట్లు మనకు కనబడదు. కానీ దావీదు కృప కొరకు వేడుకున్నాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. ఒక పాపం చేసినప్పుడు కన్నీరు కార్చాడు, దేవుని దగ్గర అడిగాడు, అడిగాడు, అడిగాడు. ఇక్కడ అంటున్నాడు దేవుడు దావీదుతో, అతనికి నేను నా కృపను చూపుట మానాను, అలాగే నీ విషయంలో కూడా చేయను, నీ కుమారుడికి నా కృపను చూపక మానను కదా. మీరు ఆలోచన చేయండి, సౌలు ఎక్కువ తప్పులు చేశాడా, సొలొమోను ఎక్కువ తప్పులు చేశాడా? సౌలు కంటే దావీదు కుమారుడైన సొలొమోను ఇంకా భయంకరంగా బ్రతికాడు. కాని పనులన్నీ ఎక్కువ చేశాడు, చూచిందల్లా ఆశించాడు. ప్రసంగ గ్రంథాలు మీరు చదివితే అసలు కళ్ళకు అడ్డు చెప్పలేదంట, కాళ్ళకు అడ్డు చెప్పలేదు, ఏది కావాలంటే అది చేశాడు. కానీ కృప కృప దావీదు పొందుకున్నాడు పిల్లల విషయంలో. అన్నాడు ఇక్కడ, ఇదిగో నీ కుమారునికి నేను తండ్రిగా ఉంటా, నేను అతనికి నా కృపను చూపక మాననన్నాడు. ఆ ఒక్క మాటే బేస్ అంతే. వాస్తవంగా సౌలు కంటే సొలొమోనే ఎక్కువ తప్పులు చేశాడు. కానీ సొలొమోను పట్ల దేవుడు కృప చూపాడు. కారణం ఏంటి తెలుసా? దావీదుకి తన తండ్రికి దేవుడు వాగ్దానం చేశాడు. మీరు కృపను సంపాదించుకోవాలి. మందిరానికి ఎందుకు రావాలి? ఏముందండి? అర్థమవుతుందా? నిన్న ముళ్ళపూడి వెళ్ళి వాక్యం చెప్తుంటే ఒక ఆయన అన్నారు, ఇట్లా ఆదివారం మారాదు మానకూడదని. అయ్యా పనికి వెళ్ళి రాత్రి వచ్చి ప్రార్థన చేసుకుంటే సరిపోద్దా అన్నాడు. కుదరట్లేదు పనుల రోజుల్లో, రాత్రి సాయంత్రం పూట వచ్చి కొంతసేపు చర్చిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటానండి అన్నాడు. కుదరదన్నా నేను, చేయకూడదు అట్లా. ఆదివారం దేవుంది. కృప ఎట్లా దొరుకుతుంది చెప్పండి? కృప ఎట్లా? మీరు బాధలో, బలహీనతలో, వేదనలో ఉన్నప్పుడు ప్రభువా అని పిలిస్తే పలకడానికి ప్రభు ఉండాలిగా నీ దగ్గర.
నువ్వు దేవుని కృపను దూరం చేసుకుంటే ఎట్లా? ప్రియమైన వాళ్ళారా, దేవుని కృపను తేలిగ్గా తీసుకోకండి. దేవుని కృపను తేలిగ్గా తీసుకోకండి. దేవుని కృపను నిరర్ధకం చేయకండి. దేవుని కృపను ఆధారం చేసుకుని పాపం చేయకండి. అర్థమవుతుందా? యూదాపత్రిక చదవండి. యూదాపత్రిక ఎన్ని అధ్యాయాలు ఉంటాయి యూదాపత్రికలో? ఒకటే అధ్యాయం చూడండి, నాలుగో వచనం. కొందరు రహస్యంగా చొరబడ్డారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు. అక్కడ చూడండి, దేవుని కృపను దుర్వినియోగపరుచుచున్నారంట. చూసారా? ఎంతమంది పట్ల ఉంది దేవుని కృప అంటే అందరి పట్ల కృప ఉంది కదా. మనం ఆరాధించే దేవుడు కృపచూపుటకు ఐశ్వర్యవంతుడు. చెప్పండి, ఎవరైనా కృపచూపుటలో ఐశ్వర్యవంతుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎఫెసీ పత్రిక ఒకటి ఏడులో మనం చదువుతాం, దేవుని కృపా మహదైశ్వర్యం. ఏ ఐశ్వర్యం? దేవుని కృపా మహదైశ్వర్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. రోమాపత్రిక పది పన్నెండులో చదువుతాం, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయ్యుండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, ఎందరి ఎడల చెప్పండి, అందరి ఎడల. దేవునికి పక్షపాతం లేదు. పక్షపాతం ఉంటే ఆయన దేవుడు కాడు. సౌలుకి ఎందుకండి కృప చూపటం మానేశాడు? దావీదుకి ఎందుకండి కృప చూపాడు అంటే పక్షపాతం కాదు. సౌలు స్వభావం కృపకు యోగ్యమైనదిగా లేదు. దావీదు చెప్పండి, భలే దావీదు తప్పులు చేశాడు చెప్పానుగా. సొలొమోను అయితే ఇంకా మించిపోయి చేశాడు. కానీ వారు కృపను ఆశ్రయించారు. పొరపాటు చేసినా వెంటనే ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి ప్రభువా అని కన్నీరు గార్చి ఆ పాపాన్ని విడిచిపెట్టారు. కాబట్టి దేవుడు కృపను దూరం చేయలా. ఇక్కడ అంటున్నాడు, మీలో కొద్దిమంది రహస్యంగా జొరబడ్డారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే భక్తిహీనులై దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరుస్తున్నారు. అర్థమవుతుందా?
కృపను ఏం చేస్తున్నారంట? తమ శరీర కోరికలు తీర్చుకోవడానికి వాడేస్తున్నారంట. అయ్యో ఎంత ఘోరం! నిశ్చయముగా వారు తీర్పు పొందుటకు, ఇంక వారి కొరకు ఏముందంటే కృపలేదిక, వారి కొరకు తీర్పే ఉంది. ప్రియులరా, కృప పాపము చేయుట కొరకు కాదు అన్న విషయాన్ని మీరు గ్రహించాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రోమాపత్రిక ఆరు ఒకటిలో మనం చదువుతాం కదా, కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచి ఉందుమా? పై వచనం కూడా మీరు చదివితే పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను అని ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చదువుతాం. కాబట్టి ప్రియులారా, పాపం ఉన్న చోట కృప ఉంటుంది. ఎందుకొరకు? ఇంకా పాపం చేయమని కాదు సుమా, ఇంకా నీకు నచ్చినట్టుగా బ్రతకమని కాదు సుమా. దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసు క్రీస్తు నందు నిత్య జీవం. దేవుని స్తోత్రం. ఆయన కృప నిరంతరము. నీవు స్వల్ప జనమే కావచ్చు, ఎన్నిక లేని వ్యక్తివే కావచ్చు కదా, కానీ ప్రభు కృప నీతో ఉంటే బలమైన జనంగా ప్రభు నిన్ను చేస్తాడు. వారిలో ఒంటరి అయినా
వాడు పది వందలగును, వారిలో ఒంటరి అయినా వాడు పది వందలగును. ఎన్నిక లేని వాడు, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును, బలమైన జనమగును. లెమ్ము తేజరిల్లెము నీకు వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లెము నీకు వెలుగు వచ్చి ఉన్నది.
హల్లెలూయా. బలమైన జనంగా ఎలా అవుతావు చెప్పండి? దేవుని కృపే, దేవుని కృపే. సంసోను గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని హతమార్చాడండి. గాడిదని చూసారా ఎప్పుడన్నా మీరు? దాని దవడ ఎముకని చూసారా? ఎంత ఉంటుందా చెప్పండి? సరే, గజం ఉంటుందా? మోర ఉంటుందా? గాడిద దవడ ఎముక, దవడ తెలుసా మీకు? దవడ ఎముక ఎంత ఉంటుంది? మాట్లాడతారు మీరు అసలు చెప్పండి. జాన్ ఉంటుందా? జాన్ ఉంటుంది. జాన్ ఉన్న ఎముకతో ఎంతమందిని చంపుతారు మీరు?
ఏం చేయ, అది పెద్ద ఆయుధం అసలు చెప్పండి? అది పెద్ద ఆయుధమా చెప్పండి? కానీ వెయ్యి మందిని చంపాడంట. అది కృప. స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? నీ ఆయుధాలను బట్టి నీకు జయం రాదు, కానీ దేవుని కృపను బట్టి నీకు జయం వస్తుంది. హల్లెలూయా. నీ శక్తిని బట్టి నువ్వు గెలవలేవు, కానీ దేవుని కృపను బట్టి గెలిచే కృప దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా కదా. అమోరీయుల రాజైన షీహోనును, బాషాను రాజైన ఓగును, ప్రసిద్ధి చెందిన రాజులను ఆయన హతము. స్తోత్రం, హల్లెలూయా. ఎవరు హతం చేశారు? ఇశ్రాయేలు హతం చేశారు, ఆయనే హతం చేశాడా? చూసారా? మీరు నిలబడితే చాలు యుద్ధం ఆయన చేస్తాడు, గెలుపు మీకు ఇస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. తెలుసుగా మీకు, చిన్నపిల్లప్పుడు మేము ఇక్కడ ఈ మూలన బాదం చెట్టు ఉండేది మాకు. చాలా విపరీతమైన బాదం కాయలు. బాదం చెట్టు ఉంటే అంట ఎవడు చెప్పాడు, బాదం పప్పులుంటే రోజుకు ఐదు బాదం పప్పులు తింటే షుగర్ రాదంట మీకు. ఏదో చెప్తాడు ఎవడో పనికి మాలినాడు, తెంగరోడు, ఆడికి తీరుతారు లేనాడు. ఇక ఆడు చెప్పిన మాట పట్టుకుని బాదం చెట్లన్నీ నరికేశారు కొద్దిమంది. మా చిన్నపిల్ల ఎప్పుడు ఎట్లా ఉండేదంటే నాకు బాగా తెలుసు, మా అక్క వాళ్ళు కానీ మా అమ్మ నాన్న కానీ దాన్ని కొట్టి ఆ పప్పు తీసి మాకు ఇచ్చేవాళ్ళు. కొట్టేది ఎవరి కోసం? కొట్టేది ఎవరి కోసం? ప్రభు యుద్ధం చేస్తాడంట, జయాన్ని మనకిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. కృపను దుర్వినియోగం చేసుకోకండి. బైబిల్ గ్రంథంలో కృపను దుర్వినియోగపరుచుకున్న వాళ్ళ జాబితా ఉంది, అందులో మీరు ఉండకండి. రక్షణను తేలిగ్గా తీసుకోకండి, దేవుని సన్నిధిని తేలిగ్గా తీసుకోకండి. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి మనం ఈరోజు ఈ దశలో ఉన్నాం. చాలామంది దీన దశలో ఉన్నప్పుడు దేవుని కృపను పొంది కొంచెం ఉన్నత దశకు వచ్చిన తర్వాత దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు. మన అయ్యగారు చెప్తున్నారు, పాకలో ఉన్నప్పుడు ఎంతో దేవునికి దగ్గరగా ఉండేవాళ్ళంట. ఇప్పుడు ఈ జగనన్న కాలనీలో ఇల్లు కట్టుకున్నాకంటే కేవలం తలుపులు వేసుకు ఇంట్లో పడుకున్నారంట, ఆరాధన కూడా రావట్లేదంట.
అది చాలా ప్రమాదం, అది చాలా ప్రమాదం. మీరు దేవునికి దగ్గరగా ఉంటే మీ మీ కాలములన్నిటిలో కొన్నిసార్లు క్షేమకాలం ఉంటుంది, కొన్నిసార్లు ఆపద కాలం ఉంటుంది. ప్రతి సమయంలో ప్రభు మీతో ఉంటాడు, ఆయన కృప మీతో ఉంటుంది. కాబట్టి దేవునికి దూరమైపోకండి, దేవుని సన్నిధికి దూరమైపోకండి. ఇశ్రాయేలీలు మాటి మాటికి సణుగుతూ వచ్చినప్పటికీ దేవుడు వారిని సమూల నాశనం చేయలేదు, శేషిత ప్రజలను ఉంచాడు. అందుకొరకే నేటికి ఇశ్రాయేలీలు ప్రపంచ పటంలో కనబడుతున్నారు. కారణం దేవుని కృప. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, దేవుని కృపను కలిగి ఉండండి. కృప అందరికీ చూపిస్తాడు ఆయన. ప్రార్థన చేసుకోండి, ప్రభువుకు దగ్గరగా ఉండండి, ఆయన భయభక్తుల్లో జీవించండి. దేవుని కృప మీకే కాదు, మీ బిడ్డలకు కూడా దేవుడు చూపక మానడు. ఆమేన్. ఆయన కృప నిరంతరము ఉండును. అట్టి గొప్ప ఆధిక్యతలో మనము మన జీవితకాలం అంతయు గడుపుటకు పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుడి కీర్తన మన కొరకు దీవించునుగాక.